హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈరోజు వీడియోలో నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం మంచి చేపల పులుసు లాంటి sorakaya pulusu చేసి చూపిస్తాను.
మనకి sorakaya ఉంటుంది కదండి, అమ్మ అయితే దీంతో చేపల పులుసులా చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అది నేను ఇప్పుడు చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇలాగ చెక్కు తీసేసాను. తీసిన తర్వాత దీనిపైన ఏం చేయాలంటే మనం ఒక పోర్క్ తీసుకుని ఇలాగ చిన్న చిన్న నాట్లు పెట్టుకోవచ్చు. మీరు తొక్కపై నుంచి కూడా పెట్టుకోవచ్చు. నేను అయితే తీసిన తర్వాత పెడుతున్నాను. మనం చేసిన పులుసు ఏంటంటే చక్కగా ఈ ముక్కలోకి దిగుతుందండి. భలే టేస్టీగా ఉంటుంది. మా వారికి అయితే చాలా ఇష్టం, ఆయన చేయమన్నారని చేస్తున్నాను. మనకి ఊర్లో దొరుకుతాయి చూసారా రౌండ్ కాయలు, అవైతే ఇంకా టేస్టీగా ఉంటాయండి. లేత లేత కాయలు అలా చెట్టు మీద నుంచి తెంపుకొచ్చి వండుతారనమాట. మనకి ఇక్కడ సిటీలో కాబట్టి కొంచెం ఇలాంటివే దొరుకుతాయి సొరకాయలాగా. అక్కడ ఆనపకాయలు అంటాం, మనం ఇక్కడైతే సొరకాయలు అంటాం. ఇలాగా చక్కగా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోవాలి. చిన్నప్పుడు అమ్మ అయితే నాన్నకి ఇచ్చేస్తే నాన్న చక్కగా ఇంట్లో స్క్రూ డ్రైవర్లా ఉంటాయి కదండి, వాటితో చక్కగా ఇలాగా హోల్స్ చేసేసి అమ్మకి ఇచ్చేవారు తొక్క మీద. తర్వాత అమ్మ తొక్కంతా పైన తీసేసి దాంతో పులుసు చేసేది. భలే ఉండేదండి కమ్మగా. మనకి ఊర్లో వచ్చిన ఆ నాటికాయల టేస్ట్ ఈ సొరకాయలకి రాదు. చూసారా ఎలా దిగాయో, హోల్స్ పెట్టాం కదా, పులుసు అంతా వాటిలోకి వెళ్తుంది. ఈ విధంగా పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. మీకు ఇంకా చిన్నవి కావాలన్నా చేసుకోవచ్చు, ఈ సైజ్ అయితే సరిపోతాయి. ఎప్పుడైనా sorakaya కట్ చేసినప్పుడు ఇంత ముక్క అయినా సరే తీసేయండి. ఇక్కడ ఏంటంటే చాలా గట్టిగా ఉంటుందండి, గోరు కూడా సరిగ్గా దిగదు. ఇంత ముక్క తీసిన తర్వాత అయితే మనకి కూర వండుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇలా కట్ చేసిన ముక్కలు కడిగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, కడిగేసి తీసుకొచ్చాను చక్కగా. ఈలోగా కాస్త చింతపండులాగా కడిగేసి నానబెడుతున్నానండి. ఆ ముక్కలు ఫ్రై చేసుకోవాలి ముందుగా, sorakaya కాబట్టి. ఇప్పుడు ముక్కలు ఫ్రై చేసుకుందాము.
ఫ్రై అంటే డీప్ ఫ్రై అవసరం లేదండి. బాండీలో ఈ ముక్కల్ని వేసేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాం అనుకోండి. ఉప్పు వేయడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా దిగిపోయి దాంట్లోనే చక్కగా ఇవి ముక్కలు మగ్గిపోతాయి. ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. వీటిని ఇప్పుడు పక్కన పెట్టుకుని మనం కర్రీకి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాము.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఇలాగా సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలండి ఇవి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకోండి కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేను తీసుకున్న ఆ ముక్కలకైతే రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకున్నాను, సరిపోతాయి. దాంతోపాటుగా కొద్దిగా ధనియాలు, జీలకర్ర, కొద్దిగా గసగసాలు, ఒక చిన్న చెక్క, రెండు లవంగాలు, ఒక యాలక్కాయ వేసాను. వీటిని కూడా దాంట్లో వేసి మీ దగ్గర ఉంటే అల్లం వెల్లిపాయ ముక్క వేసుకోండి, బాగుంటుంది. లేదంటే ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసేసి దీన్ని చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా అవసరం లేదండి, కొంచెం పలుకు తగిలేటట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బాండి పెట్టుకుని స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లోని కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీకి బాగుంటుందండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్, దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పేస్ట్ అంతా కూడా ఇలాగా సగం ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని వేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. దీన్ని కూడా కలిపేసి మొత్తం ఈ పేస్ట్ అంతా చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు చక్కగా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఆరేడు నిమిషాలకి చక్కగా ఇలాగా ఫ్రై అయిపోయి ఈ పేస్ట్ అంతా కూడా దగ్గరకు వచ్చేసి ఆయిల్ వదిలేస్తుందండి. అప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దాంతోపాటుగా కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఇది మొత్తం కూడా ఈ మసాలాకు పట్టే విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న sorakaya ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా దీంట్లో వేసేసుకుని ఆ ముక్కలకు కూడా ఈ పేస్ట్ అంతా పట్టే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ sorakaya ముక్కల్ని ఫ్రై చేసుకున్నప్పుడు మరీ మెత్తగా చేయకూడదండి. మనకి ఏంటంటే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఇవి ఉడికితే సరిపోతుంది. మిగిలిందంతా కూడా ఈ పులుసు పట్టుకుని ఉడుకుతుందనమాట. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో చింతపండు రసం వేస్తున్నాను. ఎక్కువగా ఏం పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి ఎంత పులుసు అయితే కావాలో దానికి సరిపడా నీళ్లు కూడా వేసేసి చక్కగా మూత పెట్టేసి మరిగించుకోవాలి. ఇదిలాగా సగం మరుగుతున్న టైంలో ఒకసారి మూత తీసేసుకుని ఇలా పెద్ద పచ్చిమిర్చి ఉంటాయి కదా, వీటికి ఘాట్లు పెట్టేసి వేస్తున్నాను. ఇవి తినేటప్పుడు చాలా బాగుంటాయండి. చేపల పులుసులో ఎలా ఉంటాయో ఈ పులుసులో కూడా అదే విధంగా ఉంటుంది. ఈ టేస్ట్ కూడా సేమ్ చేపల పులుసు ఎలా ఉంటుందో అదే టేస్ట్లో ఉంటుందండి. నాన్ వెజ్ ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇది ట్రై చేయొచ్చు. ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా ఇలాగా పులుసు మరిగేటప్పుడే వేసామనుకోండి, టేస్ట్ మొత్తం బాగుంటుంది. ఒక ఐదు పది నిమిషాల వరకు స్టవ్ని సిమ్లో పెట్టేసి చక్కగా ఉడికించుకుందామండి. మనం వేసిన ఈ పులుసు మసాలా అంతా కూడా ఆ sorakaya ముక్కల్లోకి హోల్స్ పెట్టాం కదా, దాంట్లోకి దిగి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇల్లంతా కూడా ఏదో చేపల పులుసు చేస్తున్న వాసన వస్తూ ఉంటుందండి, అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పులుసు అయితే ఇక్కడ రెడీ అయిపోయింది కదా, నేనైతే ఇలాగా బౌల్లోకి సర్వ్ చేశాను. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.